హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. మరొక ముఖ్యమైన అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ DA బకాయిలు, ఐఆర్కి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా 18 అంశాలపై అయితే కనుక ఉద్యోగులు అడుగుతున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. పిఆర్సీని వెంటనే ఏర్పాటు చేసి ఐఆర్ అయితే ప్రకటించాలని అయితే అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన వివరాలు చూస్తే 18 అంశాలపై ఏపీజీఏఈ వినతి. వేతన సవరణ సంఘం పిఆర్సీ ఏర్పాటు చేయడంతో పాటు మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలంటూ ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఈఏ రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శి ఎం రమేష్ కుమార్ తదితరులందరూ కలిపి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే పెన్షనర్స్ తీసుకుంటున్నారో వారందరికి సంబంధించిన DA కూడా మంజూరు చేయాలని, అలాగే ఆరోగ్య కార్డులపై స్టీరింగ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ మేరకు 17 మంది ప్రతినిధుల బృందం 18 అంశాలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారిని బుధవారం నాడు కలిసి వినతిపత్రం సమర్పించారు. అలాగే సిపిఎస్, జీపీఎస్ రద్దు చేయాలని, సర్వీస్ రూల్స్పై కమిటీ ఏర్పాటు చేయాలని, సెక్రటరియేట్ సర్వీస్ రూల్స్ను అమలు చేయాలని తదితర అంశాలను పేర్కొన్నారు. ఇక అలాగే జూన్ 5 నిర్వహించే ఏపీజీఏఈ రాష్ట్ర కౌన్సిల్ మహాసభలకు సిఎస్ని ఆహ్వానించారు. వివిధ విభాగాలకు చెందిన వార్డు సచివాలయ కార్యదర్శుల ఉద్యోగ పదోన్నతుల కోసం ఉన్నతి కోసం వైకాపా ప్రభుత్వం జారీ చేసిన 523 జీవోని రద్దు చేయాలని సూర్యనారాయణతో పాటు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ సిఎస్కి అయితే కనుక వినతిపత్రం సమర్పించారు. మరి దీనిపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ DA, PRC, IR సంబంధించి చాలాసార్లు అయితే కనుక ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏదో విధంగా ఏదో ఒక సంఘం అయితే కనుక చేస్తూ వస్తుంది. మరి దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటారని అయితే కనుక ఆశిద్దాం. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.